Hi friends, welcome back to our channel INB jobs info. Friends, మే నెలలో వైద్యాధికారులు మరియు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు శాసనసభలో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. అలాగే ప్రతిరోజు నాకు చాలామంది MHSRB results ఎప్పుడు రిలీజ్ చేస్తారని అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీటితో పాటు మరికొన్ని రకాల ఉద్యోగాల సమాచారం కూడా చెప్పడం జరుగుతుంది. వీడియోను కంప్లీట్గా చూసిన తర్వాత ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చని మీకు అనిపించినట్లయితే మీకు తెలిసినటువంటి WhatsApp గ్రూప్స్లో షేర్ చేసి హెల్ప్ చేయండి. వీడియోస్ ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా వివిధ రకాల ఉద్యోగాల సమాచారం కూడా చెప్తాను, ఆ ఇన్ఫర్మేషన్ కూడా చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ సంబంధించి ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకం కింద కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేయడానికి అర్హులైన వారు దరఖాస్తులు చేసుకోవాలని కోరుతూ డిఎంహెచ్ఓ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక్కడ చూస్తే ఈ జిల్లాలో medical officer, staff nurse, lab technician, paramedical cum assistant పోస్టులు అయితే ఒక్కొక్కటి భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఈ నెల 26వ తేదీ ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కలెక్టరేట్లోని డిఎంహెచ్ఓ కార్యాలయంలో ఇంటర్వ్యూకు అర్హులైన వారు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. మహబూబ్ నగర్ వెబ్సైట్లో మీకు కంప్లీట్ నోటిఫికేషన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. లేదా డిస్క్రిప్షన్లో కూడా నేను నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని ఎలిజిబిలిటీ ఉంటే వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావచ్చు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కరీంనగర్ జిల్లాలోని గ్రామీణ నిరుద్యోగ యువతి యువకులకు కీర్తి మెడికల్ స్టోర్స్ ప్రైవేట్ లిమిటెడ్లో రిటైల్లో ఉద్యోగాలు ఉన్నాయని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి వి శ్రీధర్ తెలిపారు. B pharmacy, D pharmacy, M pharmacy, BCom, computer skills ఏదైనా డిగ్రీ ఉన్నవారికి వివిధ రకాల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు. ఆసక్తి గలవారు ఈ నెల 25వ తేదీన కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియం పక్కన ఉన్నటువంటి స్వశక్తి కళాశాలలోని ఈజీఎం కార్యాలయంలో జరిగే ఇంటర్వ్యూలకు హాజరు కావాలని చెప్పారు. 18 నుంచి 35 సంవత్సరాల మధ్య ఏజ్ అయితే ఉండాలి. ఆధార్ కార్డు, విద్యార్హతల జిరాక్స్ పత్రాలతో రావాలని చెప్పారు. సెలెక్ట్ అయిన వారికి 14,000 నుంచి 25,000 వరకు కూడా వారి యొక్క క్వాలిఫికేషన్ మరియు ఎక్స్పీరియన్స్ వంటి వాటి ఆధారంగా జీతం ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చేసిన ప్రకటనకు సంబంధించి ఇక్కడ మీరు చూసుకుంటే మే నెలలో వైద్యాధికారులు, స్టాఫ్ నర్సుల నియామకాలు అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు చెప్పినట్టుగా కూడా వచ్చింది. చూడండి, రాష్ట్రంలోని టిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణాన్ని 8 నెలల్లో పూర్తి చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలిపారు. వైద్య విధాన పరిషత్లో 2077 వైద్యాధికారులు, స్టాఫ్ నర్స్ పోస్టులను మే నెలలో భర్తీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి మే నెలలో వైద్యాధికారులు మరియు స్టాఫ్ నర్స్ పోస్టుల రిక్రూట్మెంట్ అయితే ఉంటుందని మనకి ఇక్కడ తెలుస్తోంది. అయితే చాలామంది ఇప్పటికే రిలీజ్ చేసినటువంటి MHSRB lab technician, pharmacist, nursing officer అలాగే ANM ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఏదైనా ప్రకటన వచ్చినప్పుడు ముందుగా ఏవైతే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ రిలీజ్ చేశారో వాటికి సంబంధించినటువంటి పరీక్షలు కూడా అయిపోయాయి. కాబట్టి ఆ రిక్రూట్మెంట్ అనేది త్వరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి అధికారిక ప్రకటనలు ఏమీ కూడా రాలేదు. కానీ మనకి MHSRB గతంలో కీస్ రిలీజ్ చేసింది. అలాగే రీసెంట్గా చూసుకుంటే ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి మార్క్స్ కూడా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే ఇంకా చాలా ఉంది. ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు ఉంటాయి, ఫైనల్ మెరిట్ లిస్టులు, సెలక్షన్ లిస్టులు వంటి వంటివి కూడా ఉంటాయి. కాబట్టి ఇదంతా కూడా కంప్లీట్ చేసి సర్టిఫైడ్ వెరిఫికేషన్ కంప్లీట్ చేయాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు నిరుద్యోగులంతా. ఎందుకంటే ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అనేవి వచ్చి చాలా టైం అయిపోయింది, ఎగ్జామ్స్ కూడా చాలా టైం అయిపోయింది, రిజల్ట్స్ కూడా త్వరగా ఇచ్చి కంప్లీట్ చేయాలని వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. MHSRB results ఎప్పుడు వస్తాయి అనేది నేను కూడా కొంత కనుక్కోవడం జరిగింది. నాకు తెలిసినటువంటి సమాచారం అన్అఫీషియల్ సమాచారం, కానీ మీ అందరూ కూడా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ మంత్ ఎండింగ్లో లేదన్నట్లయితే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకి మిగతా ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఇవన్నీ కూడా ఒకేసారి కాకుండా ఒకదాని తర్వాత ఒకటి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదు, నాకు తెలిసినటువంటి వారి ప్రకారం నేను కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్. మీరందరూ కూడా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అఫీషియల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఉద్యోగ నోటిఫికేషన్స్ వస్తున్నా మన ఛానల్లో మీ అందరికీ నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి రెగ్యులర్గా ఫాలో అయితే నాకు తెలిసినంత వరకు మీకు ఎనీ అప్డేట్ అందించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాను. Thank you for watching.